ఖర్చు. హ్మ్.
వాలంటీర్లను తీసేశాక నెలకి ఎంత డబ్బులు మిగులుతున్నాయి?
ఆహా! ఓకే. ఖర్చు తగ్గిందంటారా? మిగులంటారా? అవునవును. హ్మ్.
డబ్బులు మిగులుతున్నాయి కదా. అవి 2.5 లక్షలు ఇంటూ 5,000 అవి ప్రతి నెల మిగులుతున్నాయి కదా.
అవును. అవును. 2,00,000 మంది కదా వాళ్ళు. 2.5 లక్షల మంది. హ్మ్. అవును. హ్మ్.
పోనీ అయ్యన్న తల్లికి వందనాన్ని ఖర్చు పెట్టచ్చు కదా, ఫీజు రీయింబర్స్మెంట్ ఖర్చు పెట్టచ్చు కదా.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఖర్చులు బోల్డని తగ్గించారు.
హ్మ్.
ఇప్పుడు నవరత్నాల్లోది ఏమి ఇవ్వలేదు, చేయూత ఇవ్వలేదు, తర్వాత నా దాని పేరేంటది
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. అమ్మఒడా? హ్మ్. హ్మ్.
అమ్మఒడి ఇవ్వలేదు, తర్వాత నా డ్వాక్రా రుణమాఫీ ఇచ్చేవాడు అతను ప్రతి ఏడాది, ఆ డబ్బులు ఇవ్వలేదు.
హ్మ్. హ్మ్. అవును. ఇది అది లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి డబ్బులు బోల్డ్ అని, అలాగే బీసీ నేస్తం, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం, ఇట్లాంటివన్నీ డబ్బులు వేసేవాడు.
హ్మ్. అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
అవన్నీ ఆగిపోయినాయి కదా, అవన్నీ డబ్బులన్నీ మిగిలినట్టే కదా లెక్క ప్రకారం అయితే.
హ్మ్. అదే గదా! హ్మ్.
అప్పులు చేస్తుంది, అప్పుడు ఎట్లా చేశారు, ఇప్పుడు అప్పుడు అంతే చేస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్.
ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు చివరి రూపాయి వరకు వసూలు చేసుకుంటున్నారు కదా.
హ్మ్. హ్మ్.
పైగా మళ్ళీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అప్పులు ఇవి వస్తున్నాయి కదా.
హ్మ్. హ్మ్.
ఇంకా మరి అప్పుడేమో ఆ డబ్బులతో సంక్షేమ పథకాలు పెట్టాడు అంటున్నాం.
హ్మ్.
ఇప్పుడు డబ్బులు అయితే అప్పు తీసుకుంటున్నాం, సంక్షేమ పథకాలు మాత్రం అమలు కావట్లేదు.
హ్మ్. హ్మ్.
ఇది తాత్కాలికంగా బాగుంటుంది, లాంగ్ స్టాండ్లో ఇవాళ జనం పరిస్థితి ఏంటి?
హ్మ్.
చేతిలో డబ్బులు ఆడట్లా,
హ్మ్.
లేబర్ చేతిలో డబ్బులు ఆడకపోవడం వల్ల వ్యాపారాలు సరిగ్గా లేవు.
హ్మ్.
వ్యాపారాలు సరిగ్గా లేకపోతే రేపు పొద్దున పరిస్థితి ఏంటి?
అవును. హ్మ్.
ఇప్పుడు ప్రస్తుతం బాగా సుఖంగా సంతోషంగా ఉన్నటువంటి ఏకైక వ్యాపారం ఒకటే ఒకటి, మద్యం.
హ్మ్. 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 అవును.
వాళ్ళకొక్కళ్ళకే ఒక బాటిల్ తాగేవాడు 3 తాగుతున్నాడట, తక్కువ రేటుకి వచ్చిందని.
హ్మ్. హ్మ్.
దాంతో